సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఎలా ఉన్నారు? ఈరోజు అరుణోదయపు దినాన లేచి ప్రార్థన చేసుకున్నారా? కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యం చదువుకున్నారా? తమ్ముడు చెల్లి మిమ్మల్ని అడిగేది, ఈరోజు లేచారా? కనీసం రెండు మూడు అధ్యాయాలైన దేవుని వాక్యాన్ని చదువుకున్నారా? అయ్యో, ఈ మధ్య రెగ్యులర్గా ఉదయం లేచి ప్రార్థన చేసుకోవట్లేదు కదా, వాక్యం చదువుకోవట్లేదు కదా. జనవరి ఒకటో తారీఖున మనం ఏమని ప్రమాణం చేసాం? ఎన్ని తీర్మానాలు చేసుకుని నూతన సంవత్సరంలో అడుగుపెట్టాం? ఇంకా మూడు నెలలు కూడా పూర్తి కాలేదు. అప్పుడే అప్పుడే దేవునితో చేసిన నిబంధన మర్చిపోయారా? వాక్యం అంటుంది, నీతిమంతుడు నష్టం కలిగిన మాట తప్పడు అని. దేవునితో చేసిన ప్రమాణాలు తీర్మానాలు మర్చిపోకుండా మరలా పడిపోయిన మీ ప్రార్థన బలిపీఠాలు తిరిగి కట్టుకోండి. కుటుంబ ఆరాధనలు జరిగించుకోండి. లేవటంతో తొట్టతొలిటి గడియ, జీవన తొలి సంధ్య దేవునితోనే ఆరంభించండి. కుటుంబాల దగ్గరికి రాత్రి వచ్చిన తర్వాత జీవన మలి సంధ్య దేవునితోనే ముగించండి. దేవుడనే ప్రపంచంలో విహరించుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. మంచిది. ఈరోజు బుధవారం కదా, సాయంకాలం ఏడు గంటలకి ఓ అద్భుతమైన బైబిల్ స్టడీ. పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి ఓ చక్కటి వర్తమానం నా ద్వారా మనందరికీ అందించబోతున్నారు. తప్పకుండా సాయంత్రం ఏడు గంటలకి లైవ్లో పాలు పంపులు పొందండి. ఎగ్జామ్స్ రాయబోతున్న పిల్లల కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాస్తున్నారు కదా, వారి కొరకు ప్రార్థన చేద్దాం. ఇంకా అనేక విషయాల నిమిత్తం ప్రార్థన చేద్దాం. దివ్యమైన వర్తమానం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచారు. ఈ రాత్రి లైవ్ పొరపాటున మిస్ కాకండి. కుటుంబాలు కుటుంబాలుగా పాలుందండి. మంచిది. ఏదేనో పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మరో దివ్యమైన వర్తమానం. పిల్లల విషయమై ఏడుస్తున్న తల్లిదండ్రులారా, ఇది మీకోసమే.
ఈ కడవరి దినాల్లో మనిషి బహు సున్నితమైన మనస్కుడిగా మారిపోతున్నాడు. చిన్న చిన్న వాటికే కలవరపడిపోయి అఘాయిత్యాలకు మనిషి ఒడిగడుతున్నటువంటి దుర్దినాల్లో మనం బ్రతుకుతున్నాం. ఎందుకో మరోసారి తల్లిదండ్రులను ధైర్యపరిచే, అట్ that same time తల్లిదండ్రులను పిల్లలను హెచ్చరించే ఓ దివ్యమైన వర్తమానం పరిశుద్ధాత్మ దేవుడు మనకు సిద్ధపరిచారు. రండి ధ్యానించుదాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వచన చివరి భాగం. పిల్లలు తల్లిదండ్రుల కొరకు కాదు, తల్లిదండ్రులే పిల్లల కొరకు ఆస్తి కూర్చదగినది కదా. విన్నారా? పిల్లలు తల్లిదండ్రుల కొరకు కాదు, తల్లిదండ్రులే పిల్లలకు ఆస్తిని కూర్చదగినది కదా. తల్లి తండ్రి, ప్రతి తల్లి తండ్రి బాధ్యత. పిల్లలకు ప్రతి తల్లి తండ్రి ఆస్తిని కూర్చాలి. నీ చిన్న ఉద్యోగంలో, నీ చిన్న వ్యాపారంలో, ఏ ఉద్యోగం చేస్తున్నావు, ఏ వ్యాపారం చేస్తున్నావు అనేది తర్వాత, కానీ ఆ చిన్నదాన్నే పొదుపు చేసుకుంటూ పొదుపు చేసుకుంటూ నిన్ను నీవు అదుపులో పెట్టుకొని నీ పిల్లలకు ఎంతో కొంత ఆస్తిని సమకూర్చాల్సిన బాధ్యత ప్రతి తల్లిది, ప్రతి తండ్రిది. పరలోకపు తండ్రి తనకు పిల్లలు కావాలనుకున్నప్పుడు, అదే ఆదామును చేయాలనుకున్నప్పుడు, ఆరవ దినాన ఆదామును చేశాడు కదా. ఆదామును చేయక మునిపే ఆదాముకు కావలసినవన్నిటినీ సమకూర్చిన తర్వాత ఆదామును చేశాడు. మొదట ఆదామును చేసి ఆ తర్వాత ఆదాముకు కావలసినవి దేవుడు సమకూర్చల. సమకూర్చిన తర్వాత ఆదామును చేశాడు. అంటే పరలోకపు తండ్రి దగ్గర నుంచి తమ్ముడు చెల్లి, మీరు నేర్చుకో మీరు నేను నేర్చుకోవాల్సిన పాఠం, మన పిల్లలకు మనం సమకూర్చేటువంటి వారిగా ఉండాలి. ఏ తల్లి తండ్రి పిల్లలకు అప్పు మిగిల్చేవాడిగా ఉండకూడదు. పిల్లలను అప్పుల పాలు చేసి వాళ్ళ బ్రతుకులు రోడ్డుకి ఇచ్చేటువంటి తల్లిదండ్రులుగా ఏ తల్లిదండ్రులు బ్రతకూడదు. ఇదే మాట సామెతల గ్రంథంలో కూడా భక్తుడైనటువంటి సొలొమోను గారు ఇలా అంటారు. పదమూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం, మంచివాడు తన పిల్లల పిల్లలకు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలనుగా చేయును. విన్నారా? మంచివాడు తన పిల్లలనే కాదు, తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును. తమ్ముడు చెల్లి, సంపాదించే రూపాయి సంపాదించటం ఒక కళ అయితే, సంపాదించిన దాన్ని జాగ్రత్తగా ఖర్చు పెడుతూ నెల చివర నెల ప్రతి నెల ఎంతో కొంత మిగిలేటట్లుగా చేయటం అది ఇంకొక అద్భుతమైనటువంటి కృప. కొంతమంది దుబారా చేస్తారు, కష్టపడి పనిచేయరు, బాధ్యతారాహిత్యంగా ఉంటారు, సోమరితనంగా ఉండి పిల్లల జీవితాల్లో ఒట్టి చేతులు చూపిస్తారు. మరికొంతమంది బుద్ధిహీనంగా ప్రవర్తించి పిల్లలకు అప్పులు మిగిల్చి ఈ అఘాయిత్యం చేసుకుని వీళ్ళు అర్ధాంతరంగా లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతారు. తమ్ముడు చెల్లి, నువ్వు సంపాదించే ప్రతి రూపాయి జాగ్రత్తగా పొదుపుగా ఖర్చు పెట్టు. నీ పిల్లలకి ఎంతో కొంత నువ్వు మిగిల్చే తండ్రిగా ఉండాలి. ఓ మాట, డబ్బు మిగల్చకపోయినా పర్వాలేదు, పిల్లలకు అప్పు మిగల్చొద్దు. వచ్చే దానిలోనే ఒబ్బిడిగా బ్రతకటం నేర్చుకోండి. కనుక ప్రతి తల్లి తండ్రి పిల్లలను ఆస్తికి కర్తలుగా చేయాలి. అట్టి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి తల్లికి తండ్రికి దేవుడు అనుగ్రహించునుగాక. అయితే ఒక మాట, శరీర సంబంధమైన ఆస్తిని మన పిల్లలకు సమకూరుస్తూ దానికంటే పిల్లల ఒడిలో మనం వేయాల్సిన ఆత్మ సంబంధమైన ఆస్తి ఓ ప్రత్యేకమైన కోణంలో మీతో పంచుకుంటాను. చూడండి, ఆదికాండం అబ్రహాము తన కుమారుడైన ఇస్మాయేల్ని, కుమారుడే కదా, దాసికి పుట్టినవాడైనా తనకు పుట్టినవాడే కదా, కుమారుణ్ణి తన ఇంట్లో నుంచి పంపించేటప్పుడు ఏమిచ్చి పంపించాడో ఇరవై ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం. కాబట్టి తెల్లవారినప్పుడు అబ్రహాము లేచి ఆహారమును నీళ్ళతిత్తిని తీసుకొని ఆ పిల్లవానితో కూడా హాగరునకు అప్పగించి ఆమె భుజం మీద వాటిని పెట్టి ఆమెను పంపివేశాను. విన్నారా? అబ్రహాము తన ఇంటి నుండి తన కొడుకును పంపించేటప్పుడు మానవ ఏమంటారు లోకరీతిగా ఆస్తిపాస్తులు ఇచ్చాడో లేదో అటు వివరాలు మనం అంతగా చూడలేం. కానీ అక్కడ రాయబడిన మాట ఆహారమును నీళ్ళ తిత్తిని. ఆహారం దేని గుర్తు?
దేవుని వాక్యానికి గుర్తు కదా. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకుతాడు అని రాసింది కదా. తమ్ముడు, చెల్లి, చిన్నతనం నుంచి నీ పిల్లలకు దేవుని వాక్యాన్ని, దేవుని వాక్యపు నీతి విలువలను వాళ్లకు నేర్పుతూ పెంచు. ఆ వాక్యమే భవిష్యత్తులో వారిని గొప్పవారిగా నిలవబెడుతుంది. అబ్రహాము తన కుమారుడికి ఆహారం ఇచ్చినట్లుగా ప్రతి తల్లి తండ్రి పిల్లలకు దేవుని వాక్యమనే ఆహారాన్ని ఇస్తూ వాక్యపు ఆహారంలో పెంచేటువంటి వారిగా ఉండాలి. అబ్రహాము తన పిల్లల్ని ఎలా పెంచాడో పద్దెనిమిదో వచనంలో పద్ సారీ పద్దెనిమిదవ అధ్యాయంలో భలే చక్కటి మాట రాసి ఉంటుంది. ఒకసారి చూడండి, పంతొమ్మిదో వచనం, పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు, పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములు ఆశీర్వదించబడును. ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగు చేయునట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతన్ని ఎరిగి ఉన్నాను. ఆమేన్. ఏమంట? తన ఇంటివారు తన పిల్లల పిల్లలు నీతి న్యాయములను అనుసరించి నడుచుకున్నట్లు వారికి ఆజ్ఞాపించాడట. అంటే అబ్రహాము తన పిల్లలకు చిన్నతనం నుంచి ఏవి నేర్పాడు? నీతి విలువలు, దేవుని వాక్యపు నీతి విలువలు నేర్పాడు. తల్లిదండ్రులరా, పిల్లలకు నీతి విలువలు నేర్పుదాం. ఒకసారి అబ్రహాం లింకన్ సైన్యాధ్యక్షుడితో కలిసి కారులో ప్రయాణమే వెళ్తున్నాడట. వెళ్తున్న పరంపరలో ఆ సైన్యాధ్యక్షుడు స్మోక్ చేసే ముందు అబ్రహాం లింకన్ గారికి ఆఫర్ చేశారట, ప్రెసిడెంట్ why not you, మీరు కూడా ఎందుకు తీసుకోకూడదు అని సిగరెట్ ఆఫర్ చేస్తే, నో, నేను స్మోక్ చేయనని నేను ఒకళ్ళకి మాట ఇచ్చా అన్నాడట. సరేలే అని ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఆ సైన్యాధ్యక్షుడు గ్లాసులో మందు పోసుకుంటూ అబ్రహాం లింకన్తో అన్నారట, ప్రెసిడెంట్ why not you, మీరు కూడా తీసుకోండి, మీరు ఎందుకు తీసుకోకూడదు, మీరు కూడా తీసుకోండి అన్నాడట. అబ్రహాం లింకన్ గారు అన్నారు, నో, నేను జీవితంలో ఎన్నడూ మందు తాగనని ఒకరికి మాట ఇచ్చాను, ప్రమాణం చేశాను, నేను తీసుకోను.
వెంటనే ఆ సైన్యాధ్యక్షుడు అడిగారట, ఎవరికి మాట ఇచ్చారు, అవి ముట్టొద్దని ఎవరు నీకు చెప్పారు ప్రెసిడెంట్ అంటే, అబ్రహాం లింకన్ చెప్పారట, మా అమ్మ చావు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు, మేబీ కొంచెం అటు ఇటుగా నేను పదమూడు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మా అమ్మ నా చేత ప్రమాణం చేయించుకుంది, బాబు ఎన్నడూ మందు ముట్టనని, స్మోక్ చేయనని నాకు మాట ఇవా, దేవుని కొరకు బ్రతుకుతానని మాట ఇవా అని మా అమ్మ నా చేత ప్రమాణం చేయించుకుంది. మా అమ్మకిచ్చిన మాట మేరకు ఆ రోజు నుండి ఈ రోజు వరకు నేను ఎన్నడూ స్మోక్ చేయలేదు, డ్రింక్ చేయలేదు, భవిష్యత్తులో కూడా చేయను అని తన తల్లి తనకు నేర్పిన నీతి విలువలు చెప్తే ఓకే చెప్పారు. కారు అలా వెళ్తుంది. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత ఏడ్పు వినబడుతుంది ఆ కారులో నుండి. అబ్రహాం లింకన్కి అర్థం కాక ఎవరో ఏడుస్తున్నారని చూస్తే ఎస్, ఆ సైన్యాధ్యక్షుడు వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. అడుగుతున్నాడు, సైన్యాధ్యక్షుడా, why are you crying, ఎందుకు ఏడుస్తున్నావు, ఏడవటానికి కారణం ఏంటి అంటే అతడు బావురుమని ఏడుస్తూ, ప్రెసిడెంట్ అబ్రహాం లింకన్, నీలాంటి తల్లి నాకుంటే, నీకులాగా నీతి విలువలు నేర్పే తల్లి నాకు ఉంటే నేను తాగుబోతున్నయ్యేవాడిని కాదు, తిరుగుబోతున్నయ్యేవాడిని కాదు, నీలాంటి తల్లి నాకు లేదే అని ఏడుస్తున్నాను అని అన్నాడట. బా, విన్నారా? తల్లి తండ్రి, మన పిల్లలకు దేవుని వాక్యపు నీతి విలువలు నేర్పుతూ పెంచుదాం. యవన బిడ్డలారా, అమ్మా నాన్న మీకు ఆ నీతి విలువలు నేర్పుతూ పెంచేటప్పుడు అబ్బా వీళ్ళకి శాడిటిజం ఎక్కువైపోయింది అనుకోవద్దు, వీళ్ళకి మూర్ఖత్వం ఎక్కువ, పద్దాకలు ప్రతి దానికి రాద్ధాంతం చేస్తారు, అది చేయొద్దు ఇది చేయొద్దు అని పద్దాకలు సాధించి వదిలి పెడతారు అని అనుకోకండి. అలాంటి నీతి విలువలు నేర్పే తల్లిదండ్రుల కడుపున పుట్టడం అది దేవుడు మీకు ఇచ్చిన భాగ్యం, అది దేవుడు మీకు ఇచ్చిన ధన్యత. ఆమేన్. ఆహారాన్ని ఇచ్చాడు. తల్లిదండ్రులారా, మన పిల్లలకు ఆస్తిపాస్తులు ఇవ్వలేకపోయినా కష్టపడి పనిచేద్దాం, సంపాదించగలిగినంత సంపాదించుదాం, సంపాదించలేకపోయినా పర్వాలేదు, చిన్న ఉద్యోగాన్ని బట్టి పేదరికాన్ని బట్టి, కానీ వెండి బంగారాల కంటే శ్రేష్టమైన దేవుని వాక్యపు నీతి విలువలు వాళ్లకు నేర్పుతూ పెంచుదాం. ఆ నీతే వాళ్ళు ఘనతకెక్కటానికి కారణమవుతుంది. రెండవది, అబ్రహాము తన కొడుక్కి నీళ్ల తిత్తినిచ్చాడు. మీకు తెలుసు కదా, నీళ్ల తిత్తి దేని గుర్తు? కన్నీటి ప్రార్థన గుర్తు. నేను అనుకుంటా, అబ్రహాము ఇస్మాయిల్ని తన ఇంటికి ఇంట్లో నుంచి పంపించాడనే కానీ ఆ కొడుకు కోసం ఏడ్చి ఉంటాడు.
ఆ కొడుకు కోసం ఏడ్చి ఉంటాడు. ఆ కొడుకు కూడా కన్నీటి ప్రార్థన నేర్పి ఉంటాడు. అందుకనే పొదలో పడేసినప్పుడు ఇస్మాయేలు ఏడ్చాడు కదా. బైబిల్ ఏమని రాసింది? యెహోవా ఆ చిన్నవాని మొర వినెను అని రాసింది. బాబు, మొరపెట్టడం ఎక్కడి నీకు వచ్చిందయ్యా? అదే మా తండ్రి ఉన్నాడే, మా తండ్రి వారసత్వ సంపదగా కన్నీటి ప్రార్థన నాకు ఇచ్చాడు. అందరి తల్లిదండ్రులు వెండి బంగారాలు వారసత్వ సంపదగా ఇస్తే నా తండ్రి అఫ్కోర్స్ అవి ఇచ్చి ఉండొచ్చు, నా తండ్రి వాటికి మించి కన్నీటి ప్రార్థన నాకు నేర్పాడు. అమ్మాన్. నేను మా నీ మధ్య చెప్పే కదా, కన్న తండ్రి నీళ్ళ తిత్తిస్తే పరలోకపు తండ్రి నీటి ఓటలు ఇచ్చాడు. అమెన్ చెప్దాం. ఆమెన్. అయ్యలారా, ఇక్కడ ఒక మంచి ఒక దివ్యమైన మాట మీతో పంచుకుంటాను. అబ్రహాము తన కొడుకును పంపించిన తర్వాత ఇస్మాయిల్ కోసం డెఫినెట్గా ఏడ్చి ఉంటాడు. ఆ కొడుక్కి వెండి బంగారాలు ఇచ్చాడో లేదో నాకు తెలియదు, కానీ ఆ తండ్రి చేసిన ప్రార్థన ఇస్మాయిలుకు తోడుగా ఉంది. నీటి ఓటను ఇస్మాయిలుకు దేవుడు అనుగ్రహించాడు. తండ్రి, తల్లి, పిల్లలు ఎగ్జామ్ రాయటానికి వెళ్తున్నారు కదా, ఇంట్లో ఉండి ప్రార్థించి. పిల్లలు లోకంలోకి వెళ్తున్నారు కదా, ఏ వార్త వినాల్సి వస్తుందో, అయ్యో ఆడపిల్లలు పాడైపోతున్న దినాలు, అయ్యో విచ్చలవిడితనంతో కూడుకున్న దినాల్లో బ్రతుకుతున్నాం, ఈ పిల్లల పరిస్థితి ఏమవుతుందో తెలియని భయం, చెల్లి తెలియని కలవరం, తమ్ముడా తెలియని బాధ, గుండెలనట్ల పిండి గుండెలనట్ల పిండేస్తుందా? కలవరపడకు. నువ్వు ఇంట్లో ఉండి చేసే ప్రార్థన నీ బిడ్డకు ప్రాకారంగా మారిపోద్ది. నమ్ముతావా ఈ మాట? ప్రార్థన ప్రాకారమని నమ్ముతారా? ఎంతమంది నమ్ముతారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఎస్, నీ ప్రార్థన నీ కుమార్తెలకు ప్రాకారంగా మారిపోద్ది. నీ ప్రార్థన నీ కొడుకు ప్రాకారంగా మారిపోద్ది. బైబిల్లో ఒక మాట ఎరుగుదురు కదా, మోషే ఎక్కడుండి చేతులెత్తితే, ఎక్కడా హోరేబు సినాయి పర్వతం మీద ఉండి చేతులెత్తితే అక్కడ ఇజ్రాయేలీలు గెలిచారట. నువ్వు ఎక్కడుండి చేతులెత్తితే ఎగ్జామ్ హాల్లో ఉన్న నీ పిల్లలు గెలుస్తారు. ఆమేనను. ఇక్కడుండి నువ్వు చేసే ప్రార్థన కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయటానికి వెళ్ళిపోయిన నీ పిల్లలను ఆ ఎగ్జామ్ హాల్లో యేసు నామములో గెలిపించటం ప్రారంభించునుగాక. పిల్లల కొరకు హైరాణ పడుతున్న తల్లిదండ్రులారా, మీరింట్లో ఉండి చేసే ప్రార్థన అక్కడెక్కడో ఎగ్జామ్ హాల్లో అక్కడెక్కడో పోటీ పరీక్షలు రాస్తున్న నీ పిల్లలకు గొప్ప విజయాన్ని దయచేయునుగాక. నెట్లో ఉంటుంది, కావాలంటే చూడండి. మైకేల్ చాంగ్, అమెరికా దేశపు అద్భుతమైన టెన్నిస్ ప్లేయర్, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదో సంవత్సరంలో ఫ్రెంచ్ ఓపెన్ టెన్నిస్ ఫైనల్లో అఖండమైన విజయాన్ని పొందాడు.
అతి పిన్న వయస్సులో ఫ్రెంచ్ ఓపెన్ టెన్నిస్ గెలుచుకున్న అమెరికా జే అమెరికా దేశ జాతీయుడు ఎస్ మైకేల్ చాంగ్. ఎంత చిన్న వయసు చెప్పంటారా? పదిహేడు సంవత్సరాల నూట పది రోజులు. పదిహేడు సంవత్సరాలంటే నూనూగు మీసాలు కూడా వచ్చి ఉండవు ఆ రోజుల్లో. దిగ్గజాలు ఈవెన్ లియాండర్ అని ఇంకా చాలామంది వాళ్ళ పేర్లు ఇంకా చాలా అద్భుతమైన ఆటగాళ్ళు ఆ రోజుల్లో. ఏది ప పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఆ ప్రాంతంలో గొప్ప గొప్ప దిగ్గజాలను మట్టి కల్పించి అఖండమైన విజయాన్ని పొందుకున్నాడు. ఫ్రెంచ్ ఓపెన్ టెన్నిస్ విజేత పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పదిహేడు సంవత్సరాల నూట పది రోజులు. ఆయన ఆ ఫ్రెంచ్ ఓపెన్ టెన్నిస్ పతాకాన్ని పట్టుకొని నిలబడేటప్పుడు విలేకరులు అడిగారు, బాబు నీ విజయానికి కారణం ఏంటి? ఆయన ఇలా అన్నాడు, నా విజయానికి ఇద్దరు కారకులు. నంబర్ వన్, నా విజయానికి మొదట యేసుక్రీస్తు దీనికి కారకులు. యేసుక్రీస్తు లేకపోతే I'm nothing, I'm zero. నన్ను హీరోగా నిలిపింది యేసుక్రీస్తే. రెండవది, ఈ అద్భుతమైన పోటీ ప్రపంచంలో నేను గెలవటానికి నా తల్లి ప్రార్థన నన్ను గెలిపించింది. ఏంటయ్యా నీ తల్లి ప్రార్థనలో ఉన్న ప్రత్యేకత? కోర్టులో ప్రత్యర్థితో నేను ఆట ఆడుతున్నంతసేపు, ప్రత్యర్థితో నేను పోరాడుతున్నంతసేపు నా తల్లి ప్రార్థన గదిలో దేవునితో పోరాడుతూ ఉంటుంది. విన్నారా? నా తల్లి ప్రార్థన గదిలో దేవునితో పోరాడుతూ ఉంటుంది. నా తల్లి దేవునితో పోరాడి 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 ఈ పోరాట భూమిలో నేను గెలవటానికి కారణమైంది. నా తల్లి అక్కడుండి చేతులెత్తింది, ఇక్కడ నేను విజయ నికేతనాన్ని ఎగరవేశాను. తల్లి, పిల్లల కోసం ఏడుస్తున్నావు కదూ, కన్నీళ్లు గారుస్తున్నావు కదూ, ప్రార్థన చేస్తున్నావు కదూ, తప్పకుండా నీ ప్రార్థన నీ పిల్లలకు తోడుగా వెళ్తుంది. వ్రాసే ప్రతి ఎగ్జామ్లో అఖండమైన విజయాన్ని పొందుకోవటానికి దేవుడు కృప చూపిస్తాడు. అబ్రహాము తాను ఏడవటం మాత్రమే కాదు, ఆ ఏడుస్తూ ప్రార్థించే ప్రార్థనా జీవితం ఇస్మాయేలుకు నేర్పాడు. అందుకనే ఆ చిన్నవాని మొర యెహోవా వినెను అని. రైట్, మన పిల్లలకు సాధ్యమైనంత వరకు మనం కష్టపడి ఆస్తిపాస్తులు సంపాదించి పెడదాం. వాళ్ళని బిచ్చిపోళ్ళుగా చేయొద్దు, వాళ్ళని బికారులుగా చేయొద్దు, వాళ్ళకి అప్పులు మిగల్చొద్దు. ఒకవేళ నీ చిన్న ఉద్యోగాన్ని బట్టి ఆస్తిపాస్తులు సంపాదించకపోయినా పర్వాలేదు, సంపాదించినా సంపాదించకపోయినా తల్లిదండ్రులారా మన పిల్లలకు దేవుని వాక్యాన్ని ఆస్తిగా ఇద్దాం.
మన కన్నీటి ప్రార్థన మన పిల్లలకు ఆస్తిగా ఇద్దాం. మనం ఇస్తే నీళ్ల తిత్తి, దేవుడిస్తే నీటి ఊటలు ఇస్తాడు. అట్టి కృప మన పిల్లల విషయంలో, మన కుటుంబాల్లో దేవుడు జరిగించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. ఎగ్జామ్స్ రాయబోతున్న పిల్లల కొరకు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయబోతున్న పిల్లల కొరకు, పిల్లల విషయమై కలవరపడుతున్న తల్లిదండ్రుల కొరకు మీ హృదయ కలవరం తొలగించబడినట్లుగా ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రం. మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై వందనాలు. ఏ తల్లిదండ్రులు పిల్లల విషయమై దిగులు పడుతున్నారో యేసు నామం పేరిట వారి కన్నీళ్లు తుడవబడునుగాక, వారి అంగలార్పు నాట్యంగా మార్చబడునుగాక, వారి దుఃఖ దినాలు మీరు కొట్టివేయుదురుగాక, వారి బ్రతుకు దినాల్లో సంతోష సమాధానాలు దయచేయుదురుగాక. ఈ సంవత్సరం టెన్త్ క్లాస్, ఇంటర్మీడియట్, నీట్ ఈ ఎగ్జామ్స్లో క్రైస్తవ యవన బిడ్డలు టాపర్లుగా రావాలి స్వామి. క్రైస్తవ యవన బిడ్డల పేర్లు పేపర్లో మేము చూడాలయ్యా. నీట్లో టాపర్స్, జేఈ మెయిన్స్లో toppers, intermediate toppers, tenth class toppers, ఇదిగో పలానా క్రైస్తవ బిడ్డ, ఇది మా చెవులతో వినాలి, నోరారా స్తుతించాలి, ఈ అద్భుతాన్ని బట్టి గంతులేస్తూ మిమ్మల్ని ఆరాధించాలి. ప్రతి తల్లి తండ్రి పిల్లలకు వాక్యపు ఆహారాన్ని, కన్నీటి ప్రార్థన నీటి తిత్తిని ఆస్తిగా సమకూర్చి పెట్టే భాగ్యం దయచేయమని. నైనా ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డకు మీరు విజయం ఇచ్చినందుకు స్తోత్రాలు. తల్లిదండ్రుల హృదయాలు నెమ్మదితో మీరు ఉంచినందుకు స్తోత్రాలు. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసునామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. మంచిది. ఈరోజు సాయంత్రం ప్రత్యేకమైన బైబిల్ స్టడీ, అలాగే గురువారం శుక్రవారం ఏలూరు దగ్గర పైడి చింతపాడు అనే ప్రాంతానికి వస్తున్నాను. ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. Thank you.